ఇదిగోండి, నేను బ్యాక్ పార్ట్ ఇలా పెట్టాను చూడండి. బ్యాక్ పార్ట్ పెట్టిన తర్వాత చిన్న టిప్ చెప్తాను మీకు, చాలా యూజ్ అవుతుంది. ఇలా కట్ చేసేసుకోండి. కింద ఒక కొంచెం అట్టు పెట్టేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా నెట్టేసేసేయండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ వరకు ఒక ఫింగరు, ఓకేనా, ఇలా ఒక ఫింగర్ పెట్టారు కదా, ఈ ఫింగర్ పెట్టిన తర్వాత ఇదిగోండి చిన్నగా ఇలా జరిపేసేసుకొని
జువాన్ లాగా తన లగ్జరీ క్రూయిజ్లో మరో నలుగురితో కలిసి డ్రేక్ ప్యాసేజ్ గుండా వెళ్ళాడు. డాక్యుమెంటరీ చిత్రీకరణ నిమిత్తం అతడి సాహసయాత్ర చేశాడు. వారి ఓడ పాసేజ్ గుండా వెళుతుండగా కనుకొండ తుఫానులో మూడడుగుల ఎత్తున లేచిన అలలు వారి ఓడను వాళ్ళ ఓడను ఎత్తి అంటార్కిటికా మంచు దిబ్బల మీద విడిచిపెట్టాయి.
ఇక్కడ కూడా ఇలాగా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా కట్ చేసేసిన తర్వాత
చేశాడు. వారి ఓడ బ్రెజిల్కు చెందిన వ్యాపారవేత్త జువాన్ లాగా తన లగ్జరీ క్రూయిజ్లో మరో నలుగురితో కలిసి డ్రేక్ ప్యాసేజ్ గుండా వెళ్ళాడు.
ఏంటంటే సిల్క్ది కాబట్టి జారిపోతూ ఉంటుంది. నెక్కులు అయితే కట్ చేయొద్దండి.
డాక్యుమెంటరీ చిత్రీకరణ నిమిత్తం అతడి సాహసయాత్ర చేశాడు.
ఇదిగో నేను చెప్తున్నా, ఈ టిప్పును పాటిస్తే మాత్రం మీకు చక్కగా కుదిరిద్ది.
వారి ఓడ పాసేజ్ గుండా వెళుతుండగా కనుకొండ తుఫానులో మూడడుగుల ఎత్తున లేచిన అలలు వారి ఓడను వాళ్ళ ఓడను ఎత్తి అంటార్కిటికా మంచు దిబ్బల మీద విడిచిపెట్టాయి.
ఇదిగోండి ఇలా పెట్టిన తర్వాత ఇలా పెట్టిన తర్వాత కొంచెం మనం ఇలాగా ఖర్చు కొద్దిలు పెట్టుకోవాలి కదా, లైనింగ్ కదండి, లైనింగ్ దాని మీద కన్నా దీన్ని ఒక ఫింగర్ గ్యాప్తో ఇలాగా.
ఓడలోని రేడియో మాత్రం పనిచేయకపోవడంతో చివరి నిమిషానికి రక్షణ కోసం సందేశం పంపించారు. వాతావరణం విషమంగా ఉండడంతో రెస్క్యూ టీం వీళ్ళని చేరుకోవడానికి నాలుగు రోజులు పట్టింది.
ఇప్పుడు మనం ఏంటంటే ఇది వేస్తూ ఉంటే అటని ఇటని జరిగిపోతూ ఉండిద్ది కాబట్టి ఇక్కడి నుంచి టేప్ పెట్టుకోండి.
అందరినీ క్షేమంగా తీసుకురావడానికి చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. ఈ ఆధునిక కాలంలో ఓడలు సాంకేతికంగా బాగా అభివృద్ధి చెందాయి.
ఎంత మనకి కరెక్ట్గా సరిపోయింది కదా, ఈ కరెక్ట్గా సరిపోయింది కాబట్టి దీని దీని కాడ ఏం చేస్తారంటే ఇదిగోండి ఇక్కడ ఒక కత్తిరి పెట్టేసుకోసుకోండి.
ఎన్నో సదుపాయాలు, రక్షణ వ్యవస్థలు అమర్చబడి ఓడలు తయారవుతున్నాయి. ఫలితంగా సముద్ర రవాణా ప్రమాదాలు తగ్గుతుంది. అయితే దక్షిణ అమెరికా, దక్షిణాగ్రలో ఉన్న ఈ డ్రేక్ జలమార్గం గుండా వెళ్ళడానికి మాత్రం ఎవరూ ప్రయత్నించరు.
ఎట్టా అంటే ఇక్కడ వరకే మెడదనేది వచ్చేటట్టుగా చూసుకోండి.
దానికి బదులుగా ఆనాడు ఫ్రాన్సిస్ డ్రేక్ ఉపయోగించిన వంతెన తిరిగిన తక్కువ వెడల్పున్న మెగాలన్ జలసంధి ద్వారా ప్రయాణించడానికి సుముఖంగా ఉంటారు.
ఇంకోటి ఏంది అని అంటే ఇలా పెట్టేసేసి ఇలా గీసేసేసుకోండి. ఓకేనా? అదొకటి. ఇక్కడ మనం కత్తిరితో డాట్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ దీనికి కాడ కూడా కత్తిరితో ఇలాగా డాట్ పెట్టేసేసుకోండి.
అలాగే ఈ మెగాలన్ జలసంధి గుండా ప్రయాణించడం ఇలాంటివి ఏవైనా ఉన్నట్టుండి పొగమంచులా అయిపోతుంది. తీవ్రమైన ఎత్తులో గాలులు వీస్తాయి.
అంటే ఇటువైపు అటువైపు జరగకుండా ఉంటుంది అనమాట.
ఉష్ణోగ్రతలు గరిష్టంగా పడిపోతుంటాయి. డ్రేక్ పాసేజ్ అంటే స్ట్రైట్ ఆఫ్ మెగాలన్ ప్రమాదకరమైన యాభై మైళ్ళ పొడవున్న పనామా కాలువ దాటే వరకు తూర్పు నుండి వచ్చే నౌకలన్నీ మెగాలన్ జలసంధి మార్గంలోనే దక్షిణ అమెరికా పశ్చిమ భాగంలో ఉన్న నగరాలకు, అటు నుంచి ఉత్తర అమెరికాకు వెళ్ళేవి.
ఇంకోటి వచ్చేసి ఏంటంటే చెప్తాను, ఇక్కడ మనకి కొంచెం ఖర్చు పడిద్ది. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా తిప్పిన తర్వాత దీన్ని ఇలా సరి చేసుకోండి. ఇక్కడ ఇలా సరి చేసుకుంటే ఎక్కడికి వచ్చిద్దో చూడండి, ఎక్కడికి వచ్చింది.
ప్రస్తుతం అన్ని పనామా కాలువ గుండా ప్రయాణం సాగిస్తున్నాయి.
ఇక్కడ కూడా కరెక్ట్గా రావటం కోసమని ఇదిగోండి ఇక్కడ కూడా మనకి కరెక్ట్గా రావాలి.
మెగాలన్ జలసంధి ప్రస్తుతానికి మూసిపోయిందని చెప్పాలి. మంచు పెరిగి అంటార్కిటికా మంచు కరిగి దక్షిణ మహాసముద్రంలో కలిసి ఆ పెరిగిన జలాలు తిరిగి సముద్ర మహాసముద్ర జలాల్లో కలిసి ప్రపంచ జలమట్టాలను పెంచే సంకేతం.
ఇవి సిల్క్ది కాబట్టి జారిపోతుంది. ఇలా కాకుండా ఉండటం కోసమని మీకు ఒక టిప్పు చెప్తున్నాను. ఇదిగో ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా డాట్ పెట్టేసేసుకోండి.
ఆ మంచు గడ్డలు సముద్రంలో చేరవేయడానికి డ్రేక్ జలమార్గం ఎంతో అవసరం. డ్రేక్ జలమార్గం అంటార్కిటికా మంచు కరిగిన నీటిని ప్రపంచ సముద్రాలకు మళ్లించే సమయంలో
అప్పుడు మనకేంటంటే ఇక్కడ నుంచి కుట్టేసేసుకుంటాము, నెక్కులు అటువైపు ఇటువైపు తొలగినా మనకి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఇక్కడ డాట్లు పెట్టేసుకున్నాం, ఇక్కడ డాట్లు పెట్టేసేసుకున్నాం.
ఆ మాత్రం నీటిలో మునిగిపోతుంది. ఆ మేరకు డ్రేక్ ప్యాసేజ్ మానవాళికి ప్రమాదకరంగా ప్రవర్తిస్తూ ఉంటుంది.
ఇదైతే మీకు యూజ్ అవుతుందండి. లైనింగ్ జాకెట్కి అయితే ఇది కరెక్ట్గా సరిపోతుంది.
అయితే అంటార్కిటికా మంచు గడ్డలు మాత్రం మానవులందరికీ ప్రపంచానికి ప్రమాద సంకేతమే అని గ్రహించారు.
అప్పుడు మనకి ఇక్కడ ఎక్కువ తగ్గులు అనేది కూడా రాకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను.
మానవ చర్యల మూలంగా పెరుగుతున్న భూతాపం అంటార్కిటికాకు ఎక్కువ అవుతుంది.
మన ఫ్రెండ్స్కి ఎవరైనా కొత్త వాళ్ళు వీడియోలు చూస్తుంటే వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేయండి.
భూగోళ వద్ద మంచు కరుగుతోంది.
ఓకేనా?
అంతర్జాతీయంగా సముద్ర మట్టాలు పెరుగుతున్నాయని వినే ఉంటాం.